కదిరి నియోజకవర్గం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల స్వీకరణ ఎస్సీసీఎల్ విభాగం నుంచి కదిరిలో పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే అధికంగా కదిరి నియోజకవర్గం నుంచి సంతకాల స్వీకరణ చేకూరుస్తామని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ జై జగన్, జై వైఎస్ఆర్.
రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కదిరినందు కోటి సంతకాల సేకరణ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ నందు ఎస్సీలంతా కలిసి ఈ సంతక సేకరణకు జిల్లా నుండి జిల్లా నాయకులు వచ్చారు. వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు కడితే అందులో మూడు సంవత్సరాల్లో ఏడు ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తే పది మెడికల్ కాలేజీ కట్టలేక ఈ కూటమి ప్రభుత్వం కుతంత్రాలు చేసి కావాలనే పిపిపి అనే ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధమైంది. కానీ దీన్ని పూర్తిగా ఎస్సీలందరూ వ్యతిరేకిస్తున్నారు. అంతేకాదు, ఓ ఎస్సీలకే కాదు, ఈ ప్రైవేటీకరణ చేస్తే బడుగు బలహీన వర్గాలందరికీ ఏ ఒక్కరికి ఫ్రీ సీట్లు ఉండవు. పేమెంట్ సీట్లు కొనాలా, ఒక సీటు ఒక సీటు పేమెంట్ సీటు కొనాలంటే ఒక సంవత్సరానికి లక్ష రూపాయలు, రెండు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు పెట్టాల్సి వస్తుంది. ఒక సీటు ఒక సంవత్సరానికి పది లక్షలు, ఇలా ఎన్ని పెడతారు? పేద విద్యార్థుల కోసమని పదిహేడు మెడికల్ కాలేజీలో జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో శాంక్షన్ చేసి ఇంత చేసి మన ధర్నా చేసినా కూడా ఈ కూటమి ప్రభుత్వం వినకుండా మేము చేసేదే అని జీవో కూడా తెచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం ఎలా ఉందంటే దున్నపోతు మీద వాన కురిస్తే కూడా చలం లేకుండా ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని, రాబోయే రోజుల్లో ఇది విరమించకుండా పోతే ఇంకా దీన్ని ఉధృతం చేస్తామని, అలాగే ఈ కోటి సంతకాలు సేకరించి గవర్నర్ గారు కూడా సమర్పిస్తామని చెప్పి ఈ శుభముహూర్తంగా అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడినా.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ కార్యక్రమం చేయమని మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలనుసారము, అదేవిధంగా ఎస్సీ సెల్ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ప్రెసిడెంట్ గారైన జె టీజే సుధాకర్ బాబు గారు, కొమ్ము కనకారావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కదిరి నియోజకవర్గం సమన్వయకర్త ముక్బుల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మనం అంబేద్కర్ విగ్రహం దగ్గర మన కోటి సంతకాల కార్యక్రమం దాని గురించి మా ర్యాలీగా వచ్చినాము. ఇక్కడ కోటి సంతకాల గురించి, అదేవిధంగా ప్రైవేటు కాలేజీలు వద్దని కార్యక్రమాన్ని చేసినాము. మనకు ప్రైవేటు కాలేజీలో చేస్తే మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. మెయిన్గా ఎస్సీలకు చాలా నష్టపోతాము. మనకు వచ్చే పరిస్థితుల్లో ప్రైవేట్ కాలేజీలు చేస్తే మనకు చాలా ఇబ్బంది అవుతుంది. మనం ఆర్థికంగా వెనుకబడిన కులాలకు మనకు ఆర్థికంగా స్తోమత లేదు. అదే గవర్నమెంట్ కాలేజీలు అయితే మనకు ఫ్రీ సీట్లు వస్తాయి, మన పర్సంటేజ్ ప్రకారం మనకు వస్తాయి. ప్రైవేట్ కాలేజీలకు ఇస్తే మనం డెబ్బై ఎనభై లక్షలు పెట్టి మనం ఎక్కడ చదవగలము? అలాంటి గవర్నమెంట్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు మెడికల్ కాలేజీను ఒకటేసారి స్థాపించితే ఆ కాలేజీలన్నీ ప్రైవేటీకరణ చేయాలని ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అలాంటి కూటమి ప్రభుత్వానికి మన మద్దతు లేకుండా గవర్నమెంట్ గారి గవర్నర్ గారికి కోటి సంతకాలు సేకరించి మన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో S C cell state leader Sudhakar Babu గారి ఆధ్వర్యంలో కోటి సంతకాలు చేసి మనం పంపాల్సిందిగా చెప్పినారు. అదేవిధంగా ఎస్సీలను ఎక్కడ చూసినా అనగదొక్కుతున్నారు, ఎక్కడ చూసినా అరాచకాలు చేస్తున్నారు. రొంచేపులుండు రొంచేపులు ఎక్కడ చూసినా ఎస్సీలను మనోడే కానీ ఎస్సీలను అనగదొక్కుతున్నారు, ఎక్కడ చూసినా అరాచకాలు చేస్తున్నారు, ఎక్కడ చూసినా కొట్టడాలు. తిరుపతిలో అయితేమి, వినుకొండ అయితేమి, ఎక్కడ చూసినా అరాచకాలు, ఎస్సీలను ఉన్నిలా ఈ కూటమి ప్రభుత్వము. అదేవిధంగా మన సత్యసాయి జిల్లాలో సత్యసాయి జిల్లాలో ఏడు గుర్రాలపల్లిలో మన ఎస్సీ అమ్మాయిని పద్నాలుగు మంది రేప్ చేసి అమ్మాయిని గర్భవతిని చేసినా కూడా పట్టించుకోలే. ఇలాంటి కూటమి ప్రభుత్వంలో మనము చాలా అన్యాయం అవుతున్నాము. ఇలాంటి కూటమి ప్రభుత్వము ఎప్పుడు పోతుందా అని ఎదురు చూస్తున్నారు మన ఎస్సీ కులాలు. మనకి ఎస్సీలకు ఒక జగన్మోహన్ రెడ్డి వస్తేనే మేలు చేస్తారని మన యొక్క నమ్మకము సాక్షాత్తు దాన్ని రూపుదాల్చినాడు. ఒక ఎస్సీలకు చైర్మన్ పదవులు కానీ ఉన్నత స్థానంలో పెట్టిన వ్యక్తి ఎవరంటే ఒక జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా మనం ఆయన్ను అత్యధికంగా ఓట్లు వేసి అక్కడ జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ మహబూబ్ అహ్మద్ను గెలిపించి మన ఎస్సీ సత్తా ఏమిటో చాటాలని కోరుకుంటూ మనమందరము ఐక్యంగా ఉండి ఎస్సీలందరూ ఐక్యంగా ఉండి చేస్తే ప్రతి ఒక్కటి సాధించగలము. అందుకోసము మన ఈ కోటి సంతకాల కార్యక్రమం కదిరి నియోజకవర్గం కదిరిలో జరుగుతున్నది. మనమందరము ఏకకంఠంగా ఉండి ఆ కోటి సంతకాలు చేసి మన ముక్బుల్ అహ్మద్ సార్ గారికి సమర్పించవలసిందిగా మన అందరినీ కోరుకుంటున్నాను.
ముఖ్యంగా మన కదిరి నియోజకవర్గ మన ఎస్సీ కుటుంబాలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మనకు ఈ ప్రైవేటీకరణ కాలేజీలు వ్యతిరేకతకు మనము నిరసన తెలుపుతున్న ఈ అంబేద్కర్కి విగ్రహం దగ్గర నిరసన తెలియజేస్తున్నాము. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ ఒక ఐకమత్యంగా పోరాడితే తప్ప లేకపోతే మనకు చాలా కష్టాలు వస్తాయి. ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్ని కావాలంటే అన్నీ జరుగుతున్నాయి. అఘాయితాలు, హత్యలు, మానవంగాలు ప్రతి ఒక్కటి జరుగుతున్నాయి. కానీ చట్టము ఏమాత్రం పట్టించుకొని ఇది ఉంది. ఇప్పుడు మనకు ప్రైవేటు కాలేజీలు ప్రైవేటు కాలేజీలను ప్రైవేటుకి ఇస్తే గవర్నమెంట్ కాలేజీలను మన ఎస్సీలు ఎక్కువ నష్టపోతారు. కాబట్టి మనము కానీకూడదనే ఉద్దేశంతోనే మనము ప్రతి ఒక్కరు మనం కో కోరుతున్నాము. మన జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారము, మన బిఎస్ మక్బూల్ అన్న ఆదేశాల ప్రకారము, మన జిల్లా అధ్యక్షుడు నరసింహమూర్తి ఆదేశాల ప్రకారము మనము ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. జై జగన్.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ సార్ గారికి, మన కదిరి నియోజకవర్గం మబ్బులన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మన ఎస్సీసీల తరఫున నిరసన అంబేద్కర్ సర్కిల్లో నిరసన చేయడం జరుగుతున్నది. ఈరోజు కోటి సంతకాల నిరసనగా ఈ ప్రైవేట్ కాలంలో ప్రైవేట్ సంతకాలు కాలేజ్ కాలేజీలు గవర్ గవర్నమెంట్ సంబంధంగా ఉండాలని నిరసన చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన పెద్దలందరూ, మన స్టేట్ లీడర్లు, మన కౌన్సిలర్లు రామదాస్ గారు, గంగాధర్ అన్న గారు, మన ఇక్కడ వచ్చిన తోటి మిత్రులందరూ ధన్యవాదాలు తెలుపుతూ ఈ జై జగన్, జై మబ్బులన్న.
కదిరి పట్టణ పట్టణం నందు అంబేద్కర్ అంబేద్కర్ సర్కిల్ నందు కోటి సంతకాల స్వీకరణ కార్యక్రమం వచ్చిన సందర్భంగా Puttaparthi vice chairman, municipal vice chairman Matangi Tippanna గారికి, కదిరి కౌన్సిలర్ రాంప్రసాద్ గారికి, కదిరి సీనియర్ నాయకులు వైఎస్ఆర్ పార్టీ చురుగ్గా పాల్గొంటున్న చెన్నూరు గంగాధర్ గారికి, కదిరి నియోజకవర్గం అధ్యక్షులు మేకల నరసింహులు గారికి, కదిరి అధ్యక్షుడు టౌన్ ప్రెసిడెంట్ రెడ్డప్ప గారికి, నా తోటి సహచరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దళితులపై నిఘా పెట్టి దాడి చేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు. అయ్యా, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ చదువుకునే స్తోమత లేదని గమనించి పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేట్ పరం చేయడానికి సిద్ధంగా ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు నీకు చెప్తున్నాం, మా జగన్మోహన్ రెడ్డి దాదాపు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ముప్పై రెండు లక్షల ఇండ్లు పైసలకి ఇచ్చినాడు. మీరు మీ ప్రభుత్వంలో మనిషి చనిపోతే బూడుసుకుండేకైనా ఆరు అడుగులు మీరు జాగా ఇచ్చినారని మేము డిమాండ్ చేస్తున్నాము. అయ్యా చంద్రబాబు నాయుడు, నువ్వే ప్రైవేట్ పరం చేస్తే నీ ప్రభుత్వం కూలిపోతుంది, మీరందరూ నాశనం అయిపోతారు. ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి మోసం చేసిన వాళ్ళు గతంలో ఎవరూ పైకి రాలేరు. కాబట్టి మీరు కూడా పైకి లేరని సెలవు తీసుకుంటూ ఎన్నవించుకుంటున్నాను.